బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్ అన్ని వర్గాలను మోసగించారని కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. 99% హామీలు నెరవేర్చామంటూ సంకల్ప పత్రను విశ్వాసఘాతుక పత్రగా మార్చారని మండిపడ్డారు. ఈ ఐదేళ్ల వైకాపా పాలన అవినీతి, అక్రమాలతో సాగిందని ధ్వజమెత్తారు. 50 అంశాలతో అరాచక పాలన అంతం, కూటమి పంతం అనే పేరుతో ఛార్జిషీటు విడుదల చేశారు. మరోసారి ప్రజల్ని మోసగించేందుకు వస్తున్న జగన్ను ఎన్నికల్లో ఓడించి ప్రజలే బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ పరిపాలనకు రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారు. మీ మేనిఫెస్టో అంతా బూటకం. 85% ఫెయిల్ అయ్యారు మీరు, అమలు చేయలేదు మేనిఫెస్టో. ఎన్ని ఎచ్చులు పడ్డారా ముఖ్యమంత్రి? ప్రజాస్వామ్యాన్ని ఈ రాష్ట్రంలో దిక్కు లేకుండా పోయింది. అందుకే ఈ రోజున కూటమి తరఫున అరాచక పాలన అంతం, మా కూటమి పంతం. ఈ జగనాసుర రక్త చరిత్ర ఇక ఒక్కరోజు కూడా రాష్ట్రంలో కంటిన్యూ అవటానికి లేదు. ఈ రక్త చరిత్రకు చరమగీతం పాడాలనేది ఈ రోజున ఈ కూటమి లక్ష్యం. ఎందుకు ఆయన మీద ఛార్జ్షీట్ వేస్తున్నామంటే, రేపు మళ్ళా మాయలు అబద్ధాలు మూటగట్టి వాటన్నిటిని పేర్చి మేనిఫెస్టోని ముందుకు వస్తున్నాడు. అందుకు ఈ రోజున ఛార్జ్షీట్ వేశామని చెప్పి కూటమి తరఫున తెలియజేస్తూ,
130 సార్లు బటన్ నొక్కాను, 2,75,000 కోట్లు మీ ఖాతాల్లో వేశానని చెప్పి సుమారు 13 లక్షలు ఆయన అప్పు చేసి ప్రతి ఒక్కడి మీద సుమారు 3 లక్షల అప్పు భారాన్ని మోపడం, ఇదేనా నువ్వు చేసినటువంటి పరిపాలన తీరు? గత ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని తీసుకొస్తే ఇసుకలోనూ కూడా అవినీతి చేయొచ్చన్నది బ్రహ్మాండంగా దాన్ని నిరూపించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం. అసలు ఎంటైర్ గ్లోబల్లో డిజిటలైజేషన్లో వెళ్తుంటే లిక్కర్లో ఈ రోజుకి కూడా క్యాష్ సేల్స్ అమ్ముతుంటారు. నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది, సిగ్గుపడాలి. అంటే దాని అర్థం ఏంటంటే క్లాండస్టైన్ సేల్స్ ఉన్నదని అర్థం. అన్ని వ్యవస్థలు ధ్వంసం చేసేసి అవినీతి విపరీతంగా చేసి అవినీతి సొమ్ముతో ఈరోజు ప్రజల ముందుకి నేను ఎంతో చేశానని చెప్పి ఆయన ప్రజల్ని మోసం చేయడానికి వస్తున్నారు. కాబట్టి కూటమి నాయకులు ప్రజల పరిరక్షణ కోసం ఈ ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. సుమారు 50 అంశాలు పొందుపరిచాం కూటమి నాయకులు. ఈ 50 అంశాలు కూడా బీసీలని అణచివేశారు, ఎస్సీలని అయితే ఇక 600 మందిని చాలా వేధించడం, డోర్ డెలివరీలు ఇవ్వడం, ఈ రకమైన అనేక సమస్యలతో రాష్ట్రం అతలాకుతలం అయింది. కాబట్టి తక్షణమే ఈ ఛార్జ్షీట్కి సమాధానం చెప్పాలి.
ఒక సిండికేట్ రాజ్యం నడిచింది 5 సంవత్సరాలు మొత్తం. ప్రతి రంగంలో ప్రతి అంశంలో అందరినీ ఒక దగ్గర కూర్చుండబెట్టి దబాయించి బెదిరించి అధికార దుర్వినియోగం చేసి పోలీసు పవర్ను ఉపయోగించి మొత్తం సిండికేట్ రాజ్యంగా మార్చి లక్షల కోట్ల అవినీతికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెరదీసింది. మంచి రోడ్లు నిర్మాణం ప్రభుత్వం పనా కాదా? ఈ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ, లేకుంటే పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అవసరం ఉన్నటువంటి అనేక రకాల వసతులు కల్పించడం ఇది ప్రభుత్వాల పని. దీని విషయంలో పూర్తిగా విఫలమైంది. ఈయన మళ్ళీ ప్రభుత్వంలోకి ఎట్లా రావాలా, మళ్ళీ అధికారంలోకి ఎట్లా రావాలా, డబ్బులు ఎట్లా సంపాదించాలా, ఇదే లోకం తప్ప ప్రజలకు సంబంధించినటువంటి సమగ్రాభివృద్ధి కోసం ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించలేదు. తప్పకుండా ప్రజలు ఆలోచించాలా, ఈ అవినీతి ప్రభుత్వాన్ని కూలదోయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రజానీకానికి మేము మా అలయన్స్ను మూడు పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.